ఒక అమ్మాయి పుట్టడం అనేది కొన్ని కుటుంబాల్లో ఇప్పటికీ భారంగా భావించబడుతోంది. కానీ ఒక అమ్మాయి పుట్టిన వెంటనే మీరు ఆమె భవిష్యత్తును నిర్మించగల అవకాశం మీ చేతిలో ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడబోయే పథకం మీ అమ్మాయికి ఓ భద్రమైన భవిష్యత్తు, ఉన్నత విద్య, స్వతంత్ర జీవితం ఇచ్చే చట్టబద్ధమైన మార్గం. ఇది సుకన్య సమృద్ధి పథకం. భారత ప్రభుత్వం బేటీ బచావో బేటీ పడావో అనే మిషన్ కింద ప్రారంభించిన ఈ పథకం అమ్మాయిల కోసం ఒక ప్రత్యేకమైన పొదుపు పథకం. ఈ ఖాతాను అమ్మాయి పుట్టిన 10 ఏళ్ల లోపల తల్లి లేదా తండ్రి తెరవొచ్చు. ఒక్క అమ్మాయికి ఒక్క ఖాతా మాత్రమే. కానీ ఒక కుటుంబానికి ఇద్దరు అమ్మాయిల వరకు ఓపెన్ చేయొచ్చు. ఒక సంవత్సరం కనీసం ₹250 నుంచి గరిష్టంగా 1.5 లక్షల వరకు డిపాజిట్ చేయొచ్చు. ప్రస్తుతం వడ్డీ రేటు 8.2%, పన్ను మినహాయింపుతో సహా. ఖాతా పరిపక్వత 21 ఏళ్ల తర్వాత, కానీ 15 ఏళ్ల వరకు డిపాజిట్లు వేయాలి. 18 ఏళ్ల తర్వాత విద్య కోసం 50% డబ్బు విత్డ్రా చేయొచ్చు. ఇది కేవలం పొదుపు ఖాతా కాదు. ఇది మీ కూతురి కలలను నిజం చేయడానికి పెట్టే తొలి అడుగు. High interest, tax free, భద్రమైన పెట్టుబడి, ప్రభుత్వ హామీతో. విద్య, పెళ్లి కోసం ప్రిపేర్ అవ్వడానికి best. Setting future, peace of mind. ఈ ఖాతా మీరు ఓపెన్ చేయవచ్చు దగ్గర పోస్ట్ ఆఫీసులో, ఎస్బీఐ, పిఎన్బి, ఐసిఐసిఐ వంటి ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకుల్లో. తరువాతి డాక్యుమెంట్లు కావాలి: పుట్టిన ధృవీకరణ పత్రం, తల్లిదండ్రుల ఐడి ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్, రెండు ఫోటోలు. మీ అమ్మాయి పుట్టిందంటే ఇది కేవలం వేడుక కాదు, అవకాశం. ఆమె భవిష్యత్తు మీరు డిజైన్ చేయగలిగే అవకాశం. ఇంకేం ఆలస్యం? ఈరోజే ఓపెన్ చేయండి సుకన్య సమృద్ధి ఖాతా. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇది ఉపయోగపడిందని అనిపిస్తే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి.